Hi friends, welcome to my channel. మనం ఎదురు చూస్తున్నటువంటి రైల్వే NTPC నుంచి గ్రాడ్యుయేషన్ పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోయిందండి. ఎనిమిది వేల నూట పదమూడు పోస్టులకు అనమాట. ఓన్లీ గ్రాడ్యుయేషన్ వాళ్ళకి. అండర్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి మీకు ట్వంటీ ఫస్ట్కి డీటెయిల్ నోటిఫికేషన్ అండ్ అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఎలా అప్లై చేయాలో కూడా నేను చూపిస్తాను, కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే R R B Secunderabad dot G O V dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి అఫీషియల్ పోర్టల్. మీకు కిందకి స్క్రోల్ చేస్తే లేటెస్ట్ అప్డేట్స్ అని ఉంది ఆప్షన్. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఉంది చూడండి, సిఈఎన్ ఫైవ్ అంటున్నారు కదా అడ్వర్టైజ్మెంట్ నెంబరు. ఇది centralised notification. So detail centralised employment notification graduates కని ఉంది కదా, క్లిక్ here అని క్లిక్ చేస్తే మనకి నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. మనకి railway recruitment board, ministry of railways కింద పనిచేస్తున్నటువంటి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఎవరికి అంటే గ్రాడ్యుయేట్స్ అనమాట. Technical, non technical popular categories graduate పోస్టులకి రిలీజ్ అయింది. అండ్ మనకి అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు కూడా ట్వంటీ ఫస్ట్ నుంచి ఓపెన్ అవుతుందండి అప్లై చేసుకోవడానికి. అది మనం తర్వాత వీడియో చేసి పెడదాము. ఫస్ట్ డీటెయిల్స్ అయితే క్లియర్గా చెక్ చేద్దాము. మనకి ఇది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఫోర్టీన్త్ సెప్టెంబర్ సో స్టార్ట్ అయిందండి. ఫోర్టీన్త్ నుండి closing date of online registration అంటే అక్టోబర్ థర్టీన్త్ వరకు కూడా టైం ఉందన్నమాట, మిడ్ నైట్ వరకు. సో మీరు ఈ లోపు అప్లై చేసుకోవాలి. అండ్ వేకెన్సీ డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే మనకి టోటల్ వేకెన్సీస్ చూడండి eight thousand one one three ఇచ్చారు. ఇందులో మనకి చీఫ్ కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్కి సెవెంటీన్ హండ్రెడ్ థర్టీ సిక్స్ ఉన్నాయి. స్టేషన్ మాస్టర్కి నైన్ నైంటీ ఫోర్ పోస్టులు ఉన్నాయి. Goods train manager three thousand one forty four, junior account assistant cum typist fifteen hundred seven and senior clerk cum typist senior clerk cum typist పోస్ట్కి సెవెన్ థర్టీ టూ. టోటల్ మీకు eight thousand one one three పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మీరు అప్లై చేసుకోవాలంటే మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ అండి, మ్యాక్సిమం థర్టీ సిక్స్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది కూడా మీరు ఎప్పటి వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే January two thousand twenty five, first January two thousand twenty five నాటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలి ఏజ్ మీరు. మనం డీటెయిల్స్ అన్నీ కూడా ఆల్రెడీ చెప్పాము. నేను బ్రీఫ్గా అయితే చెప్పి మీకు ఎలా అప్లై చేయాలనేది చూపిస్తాను. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందన్నమాట.
ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మళ్ళీ కేటగిరీని బట్టి ఉంది. అదేవిధంగా డిజబిలిటీస్ వాళ్ళకి కూడా కేటగిరీని బట్టి. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. అండ్ అప్లికేషన్ ఫీజు మీకు P W B D, female, transgender, ex service man and S C S T minority communities, economically backward classes, E B C వీళ్ళందరికీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే చాలు. మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెడతారు. ఫస్ట్ పెడతారనమాట. ఫస్ట్ స్టేజ్లో ఒకటి, సెకండ్ స్టేజ్ ఒకటి. ఫస్ట్ స్టేజ్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెట్టగానే మీకు ఆ టూ ఫిఫ్టీ రూపీస్లో బ్యాంక్ ఛార్జెస్ అనేది డిడక్ట్ చేసుకొని రిఫండ్ చేసేస్తారనమాట రిమైనింగ్ అమౌంట్. అదేవిధంగా రిమైనింగ్ వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు కాకుండా జనరల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలండి. ఆ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కూడా మీకు first stage computer based test అయిపోయిన తర్వాత ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది రిఫండ్ చేసేస్తారు బ్యాంక్ ఛార్జెస్ కట్ చేసుకొని. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ స్టేజ్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో చూడండి, మీకు నైంటీ మినిట్స్కి ఎగ్జామ్ పెడతాడు. General awareness, mathematics, general intelligence and reasoning total మీకు హండ్రెడ్ మార్క్స్కి ఉంటుందన్నమాట. మీకు నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. వన్ థర్డ్ మార్క్ అయితే కట్ చేస్తారు నెగిటివ్ మార్కింగ్కి. మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. మీకు సెకండ్ స్టేజ్లో కూడా ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ నైంటీ మినిట్స్ ఉంటుంది. General awareness, mathematics, general intelligence and reasoning. So total మీకు వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఈ రెండు స్టేజ్లు పాస్ అయిన వాళ్ళకి మీకు టైపింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి తీసుకుంటారనమాట. అండ్ మీకు క్లియర్గా అంత సిలబస్ అంతా కూడా క్లియర్గా ఇస్తున్నారు టాపిక్ వైజ్గా, కాబట్టి మీరు డీటెయిల్డ్గా చెక్ చేసుకొని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. టైం ఎక్కువ లేదు కాబట్టి. మనం ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ మనము ఫస్ట్ ఆర్ఆర్బి సికింద్రాబాద్ వెబ్సైట్కి వెళ్ళాం కదా, అప్పుడు ఓపెన్ ఇలా ఓపెన్ అవుతుంది కదా మనకి. ఇలా ఓపెన్ అయినప్పుడు మీరు లేటెస్ట్ అప్డేట్స్ మనం ఏదైతే వచ్చామో దానిపైననే first click here for link అని ఉంది చూడండి, అప్లికేషన్ లింక్ అని. ఇది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ అప్లై అని ఉంది కదా, క్రియేట్ అన్ అకౌంట్. మీకు ఆల్రెడీ ఇంతకు ముందు అప్లై చేసుకున్న వాళ్ళకి అకౌంట్ ఉంటుంది కదా, వాళ్ళకి క్రియేట్ అన్ అకౌంట్ అనేది ఆప్షన్ లేదు. ఇక్కడ ఆల్రెడీ have an account అన్నది క్లిక్ చేయాలి. ఒకవేళ అకౌంట్ లేకపోతే క్రియేట్ అన్ అకౌంట్ అని క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇది ఓకే అని చెప్పి ఇవ్వండి. డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. ఫస్ట్ మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఈ ఆధార్ కార్డ్ డీటెయిల్స్తో సహా ఇచ్చి మీకు preview and create an account ఇది క్లిక్ చేయాలి. మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు లాగిన్ చేయాలండి. ఇక్కడ ఆల్రెడీ have an account అని ఉంది కదా, ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి మీరు ఓపెన్ లాగిన్ చేయండి. తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ వస్తుందండి. మీ details, personal details, education details, experience ఏదైనా ఉంటే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది friends. Interested and eligible candidates ఎవరున్నారో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి, ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా చూడండి, పోస్ట్ వైజ్గా ఇస్తున్నారు.
మీకు Degree from recognized university, station master degree, అదేవిధంగా గూడ్స్ ట్రైన్ మాస్టర్ Degree ఉండాలండి. Junior accounts assistant cum typist degree from recognized university. Typing అనేది ప్రాఫిషియన్సీ మీకు ఇంగ్లీష్ ఆర్ హిందీ తెలుసుంటే సరిపోతుంది అనమాట. సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి వచ్చి Degree ఉండాలి, అది కూడా టైపింగ్ మీకు ఇంగ్లీష్ ఆర్ హిందీలో ఉంటే సరిపోతుంది. సో మీరు ఎనీ Degree చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ మీకు టైం థర్టీన్త్ అక్టోబర్ వరకు ఉంది కాబట్టి ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ చాలా మంచి అవకాశం అండి. మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి మీరు లేట్ చేయకుండా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.